కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో విలేకరుల సమావేశంలో ముదునూరి మురళీకృష్ణంరాజు మాట్లాడుతూ అధికారం ఉంది కదా అని ప్రెస్ మీట్లు పెట్టి తనపై బురద జల్లే కార్యక్రమం చేపట్టడం టీడీపీ శ్రేణులకు తగదని ఘాటుగా వ్యాఖ్యానించారు. నేను నా కుటుంబం నా తండ్రి మీద వేసిన అపనిందను గూర్చి విలేకరులు సమావేశంలో అధికారులను కమిటీ వేయమని సమీక్ష జరిపి న్యాయం చేయమని అధికారులను ప్రశ్నిస్తే దానిని కాస్త రాజకీయం అంటగట్టి నువ్వు కుటుంబాల జోలికి వెళ్లి అసలు విషయాన్ని గాలికి వదిలి కొసర విషయం పట్టుకుని ఎమ్మెల్యే దృష్టిలో గొప్ప అనిపించుకోవడం కోసం నా మీద నా కుటుంబం మీద బురద జల్లే ప్రయత్నం చేసింది నువ్వే. నేను నా సొంత మిల్లులో పనిచేసుకున్న వాడను. నాకు 100 ఎకరాల భూమి లేకపోయినా నేను ఎవరి డబ్బులు ఎవరి ఆస్తులు అన్యాయంగా తీసుకోలేదు, ఎవరి మీద ఆధారపడి బ్రతకలేదు. నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన వారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నీలా పంది బురదలో నట్టు ప్రతి విషయంలోనూ తలదూర్చను. సీతాబాబు, నీకు దమ్ముంటే రేపు 10 గంటలకు శివాలయం వద్దకొచ్చి ప్రమాణం చేయగలవా అని ఎదురు ప్రశ్న వేశారు. నా ద్వారా సొసైటీ సొమ్ము దుర్వినియోగం జరగలేదని నేను ప్రమాణం చేస్తాను అని మురళీకృష్ణంరాజు పత్రికాముఖంగా సీతాబాబుకు సూటి ప్రశ్న వేశారు. ఈ ప్రెస్ మీట్లో వైఎస్ఆర్సీపీ నాయకుల అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
1వ తారీఖు దగ్గర నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మీకు తెలుసు. మా మీద ఏదమైనటువంటి కక్ష సాధింపు కేసులు పెట్టుకున్నా కూడా బాధపడకపోదు. మాకు వయసు ఉంది, ఓపికగా తిరుగుతాం. మీరు జైల్లో పెట్టినా కూడా మేము బరాయింతాం. కానీ రేపో మాపో అన్న వ్యక్తి మా ఫాదర్ని చిన్న పిల్లోడి కింద చూసుకుంటున్నాం. మా తండ్రిని ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారని ఆవేదన చెంది ఎవరైతే కేసుకి మూల కారణమో వారి మీద మేము అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇందులో ఒక వ్యక్తి మయంగా దూరి ఒక సచిన్ శెట్టి సీతాబాబు, అతన్ని నిన్న నేను ఒక మూర్ఖుడు, దుర్మార్గుడు అని చెప్పాను. కానీ అతను ఒక పందికట హీనమైనటువంటి దరిద్రుడు. ఎందుకంటే అతనికి 60 ఏళ్ళు వచ్చినా కూడా మెంటల్ వచ్చిన వాళ్ళలాగా దీనికి సంబంధం లేకుండా ఎవడో పక్కన దాట్లా అని చెప్పి ఆడు పొడుగు అని చెప్పాడు. ఆడిని ఇవాళ తీసాడు. నా మీద ఓడిపోయినటువంటి మేము ఒక వార్డు నెంబర్ కింద పెడితే ఆడి మీద ఓడిపోయిన మళ్ళీ పక్కన కూర్చోబెట్టాడు. ఏంటి నీకు నీచం? ఎందుకు నీకు సంబంధం? నీకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను. మేము బాధల్లో ఉన్నాం, మేము ఆవేదన చెందుతున్నాం. పార్టీ తరఫున మాకు జరిగినటువంటి నష్టాలను కూడా మీ అందరికీ కూడా మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేద్దామని మేము అనేక రకాలుగా మీ అందరి దగ్గర ఆవేదన చెందుతున్నాం. కానీ నీకు సంబంధం ఏంటి? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? దాంట్లో నన్ను తీసుకొచ్చారా? నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, పందివా కుక్కవా? నువ్వు తెలుసుకో. నాకు దాంట్లో ఏంటి? ఆ సావిడి దగ్గరికి వెళ్ళి నేను చిన్నప్పుడు వెళ్ళేవాడిని. తర్వాత నేను రాజకీయాల్లోకి అడిగెట్టిన తర్వాత ఆ ముఖం చూడలేదు. నేను అవతల పక్క కాపుల్లో జువ్వల నూకరాజు గారి వర్గం తరపున నెగ్గినట్టు వ్యక్తిని. పక్క ఊరినిది, సిగ్గులేదా మాట్లాడడానికి? గడ్డిగా తింటున్నావా? నువ్వు పందివా కుక్కవా?
ఏంటి నీది? నీ బతికేటి? నీ బతికేటి అంటాను నేను. ఎప్పుడు నాకు ఓటు వచ్చిన దగ్గర నుంచి కూడా వరుపుల కుటుంబానికే వేసాను, రెండో కుటుంబంతో సంబంధం లేదు. వరుపుల కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కొన్ని ఇబ్బందులు, లోకల్ ఇబ్బందుల వల్ల 1 సంవత్సరం 2 సంవత్సరాల్లో బయటికి వెళ్ళి అక్కడ ఉన్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన ఉంటేనే మాకు న్యాయం జరుగుద్దని మా పార్టీలోకి మేము వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆఖరి రోజు దాకా ఉంటున్నావు. ఆఖరి రోజు పరిణామాలు నీకు తెలియవా? నీకైనా బుర్ర పాడైందా? ఆఖరి రోజు వరుపుల రాజా చనిపోయినట్టు వ్యక్తులను ఎప్పుడు జాయిన్ చేసుకుందావుడి? ఎప్పుడు ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎప్పుడు వాళ్ళు కలయిక చేశారు? ఆ రోజు మనస్తాపం చెంది వెళ్ళిపోవాలి. నీకు ఏటి నీ హీనమైన బతుకు? నువ్వు ఏదైతే ప్రమాణకాలు కట్టుబడి ఉన్నానంటున్నావు, మిల్లు అంటున్నావు, నా సొంత మిల్లు అది, పుల్ల పోసుకొని నా సొంత మిల్లు నేను పోసుకుంటాను, తిరుగుతాను, ఏదైనా చేస్తాను. నేను కూలికి వెళ్ళలేదు కదా. నీకు 100 ఎకరాల భూమి ఉండొచ్చు, నాకు లేకపోవచ్చు. 100 ఎకరాలు లేనుడు మనిషి కాపాడు, సామాన్యుడు, నిరుపేద అందరూ సమానమే. అంటే నిరుపేదల మనుషుల కింద ఆనరా? ఏంటి 100 ఎకరాలు నీ పొడుగు? కుటుంబం కూసి నువ్వెత్తావా నేను ఎత్తానా? నిన్న కుటుంబం కూసి ఎవరెత్తారు? నువ్వు గడ్డి తింటున్నావని నిన్న చెప్పాను. పూర్తిగా ప్రతిరోజు గడ్డి తింటున్నావని కూడా ఇప్పుడు చెప్తున్నాను. నీకు ప్రతిరోజు నువ్వు వెంటాడడం కాదు, నేను వెంటాడతాను, నువ్వు బతుకున్నాను చెప్పు కూడా నువ్వు చేతనైంది చేసుకో అని కూడా చెప్తా ఉన్నాను. ఇక్కడ అవినీతి జరుగుతుంది, ప్రతి నిరుపేద ఇబ్బంది పడుతున్నాడు. ఒక టాటర్ మట్టి కావాలితే మీకు ఓట్లు వేసినందుకు ప్రతి దానికి కూడా పందికొక్కుల్లా తిని 150 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎక్కడ తెచ్చుకుంటాడు నిరుపేద? మేము ప్రజల పక్షాన్ని పోరాడతాం, ప్రజల తరపున నిలబడతాం. కేసులు పెట్టు, నీ ఇష్టం వచ్చింది చేసుకో, జైల్లో ఉంటాను, యాంటిసిపేటికి కూడా వెళ్ళను. నీకు దమ్ముంటే నావే పెట్టు, ఎన్ని రోజులు లోపల ఉంటాను, అంతే తప్ప ఇలాంటి పనికిమాలోళ్ళతోటి తిట్టించడం ఇది నీకు మంచి పని కూడా కాదని కూడా నీకు అధినాయకులకు చెప్తా ఉన్నాం. నీకేమో ఉంటే నేను రేపు 10 గంటలకి నువ్వు చెప్పిన అన్నాటుల మీద కూడా ప్రతి రాచపల్లి శివాలయంలో తలక స్నానం చేసి ఒత్తి వెలిగిస్తాను. నేను అన్నట్లు నేను సొసైటీ అంటున్నావు, సొసైటీలో నేను దిగిపోయి 13 ఏళ్ళు అవుతుంది. మంచి సొసైటీగా మళ్ళీ ఇంకో వ్యక్తిని నెగ్గించి బయటకు వచ్చినటువంటి వ్యక్తిని నేను 2012లో దిగిపోయాను. నువ్వు దాంట్లో గురించి చెప్పినావు, నీ పక్కన కూర్చున్నావు, నా మీద ఓడిపోయాడు. నా మీద కాదు, నేను ఎవరినో పెడితే ఆడి మీద ఓడిపోయాడు, నా మనిషి మీద ఓడిపోయినాడు. అడిగి ఆ చరిత్రకి నా చరిత్రకి చెప్తాడు. నీకు అసలు నీకైనా మెంటలా అని అడుగుతా ఉన్నాను. మేము ఆవేదనలో ఉన్నాం, మేము అన్ని రకాల బాధల్లో ఉన్నాం, మీరు పెట్టినటువంటి బాధలకు మనస్తాపం చెంది ఉన్నాం. దాని మీద మా ఆవేశాన్ని తెలియపరుస్తుంటే ప్రజానికానికి నీకు ఎందుకు ఈ పోయాకాలం? ఎందుకు? ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేస్తావు? నువ్వేం చేయగలుగుతావు నన్ను? ఎమ్మెల్యే ఎలక్షన్ అంటున్నావు. నేను ఎప్పుడొకప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తాను, నువ్వు అలా చూస్తా ఉండు, బతికుండి కుళ్ళి కుళ్ళి సస్తావు నువ్వు, కుళ్ళి కుళ్ళి. నేను పెట్టిన, నాకు రాజకీయాలు తెలియకపోయినా నేను పెట్టిన వెంటనే కూడా వన్ సైడ్గా ఈ సొసైటీని నెగ్గినటువంటి వ్యక్తిని, నీ పక్కన కూర్చున్న వాళ్ళందరూ నా మీద ఓడిపోయినటువంటి వ్యక్తులు. నేను జువ్వల నూకరాజు గారి తరఫున దాంట్లో తీసుకొచ్చారు చిట్టిబాబు, నీకు ఏం తెలిసి మాట్లాడుతున్నావు? నీకు జ్ఞానం ఉందా లేదా? మేమేదో బాధల్లో ఉంటే ఎందుకు నువ్వు ఎవరిని ముఖ్యమంత్రి? ఆల్రెడీ నీకు సొసైటీ ఇచ్చారు, ఏదో మూలంలో గడ్డిగరిసి తెచ్చుకున్నావు, ఎందుకు వాళ్ళందరినీ పాత వాళ్ళు అప్పటి వరకు చేసిన వాళ్ళందరూ బాధపడుతున్నారు?